క్రికెట్ బ్యాట్ ఇవ్వలేదని మనసులో పెట్టుకున్నాడు. దాన్నే కోపంగా మార్చుకొని పక్కా ప్రణాళికతో దొంగతనానికి సిద్ధమయ్యాడు. అడ్డు వచ్చిన ఓ బాలికను అత్యంత దారుణంగా కత్తితో పొడిచి హత్య చేశాడు. పదో తరగతి చదువుతూనే రక్తమంటిన చొక్కా, కత్తి వంటి ఆధారాలు మాయం చేసేందుకు ప్రొఫెషనల్ కిల్లర్లా వ్యవహరించాడు. హైదరాబాద్ కూకట్పల్లి బాలిక హత్య కేసులో ప్రధాన నిందితుడు బాలుడే అని తేల్చిన పోలీసులు విస్తుపోయే వాస్తవాల్ని వెల్లడించారు. ఓటీటీలో క్రైమ్ స్టోరీల ప్రభావంతో బాలుడు చెప్పిన కట్టుకథలు, పన్నిన కుట్రలతో పోలీసులే నివ్వెరపోయారు.
ఈ నెల పద్దెనిమిదిన హైదరాబాద్ కూకట్పల్లిలో పదేళ్ల బాలిక హత్యకు గురైంది. అసలు ఈ అమ్మాయి ఎందుకు చనిపోయింది? చంపిందెవరు? కారణాలేంటి? రోజులు గడిచినా ఆధారాలు మాత్రం చిక్కలేదు. సవాల్గా మారిన ఈ కేసును పోలీసులు ఐదు రోజుల తర్వాత ఛేదించారు. పదో తరగతి బాలుడే ప్రధాన నిందితుడని నిర్ధారించారు. కేసు దర్యాప్తునకు సంబంధించిన వివరాలను Cyberabad police commissioner Avinash Mohanty police ఉన్నతాధికారులతో కలిసి వెల్లడించారు. మృతురాలి తమ్ముడు క్రికెట్ బ్యాట్ ఇవ్వమంటే ఇవ్వకపోవడమే హత్యకు దారితీసినట్లు నిర్ధారించారు. ఇంట్లోకి చొరబడి బ్యాట్ను దొంగిలించి వస్తూ ఉండగా బాలిక చూసి అడ్డుకోవడంతో ఆమెను కత్తితో దారుణంగా పొడిచి చంపాడు. ఆ తర్వాత కేసును పక్కదారి పట్టించేలా కట్టుకథలు చెప్పాడని పేర్కొన్నారు.
డిసీజ్డ్ వాళ్ళ తమ్ముడు సిక్స్ ఇయర్స్ ఉంటాయి, ఆయన ఈయన కలిసి క్రికెట్ ఆడేవాళ్ళు. ఆ బ్యాట్ ఈయనకి బాగా నచ్చింది, స్ట్రోక్ బాగా ఉంది, నాకు బాగా నచ్చింది, నాకు ఇవ్వు నేను కూడా ఆడతా అంటే ఇచ్చేవాడు కదా పిల్లవాడు. సో దాంతో నేను ఎట్లయినా దాన్ని సొంతం చేసుకోవాలనే ఆలోచనతోటి టూ త్రీ డేస్గా ప్లాన్ చేస్తున్నానని చెప్పాడు. దానికోసం అతను చెప్పింది ఏంటంటే ఇంట్లో ఎవరు లేరు, నార్మల్గా వీళ్ళు ఏంటంటే ఇల్లు దగ్గరకేసి వెళ్తారట. సో అట్లానే ఇంటి బోల్ట్ దగ్గరికి పెట్టి ఉంటారు, ఆ దగ్గరికి వేసి ఉంటారని చెప్పేసి వెళ్ళాడు. సడన్గా పాప ఉంది, పాప ఉన్నా కానీ పాప అప్పుడు టీవీ చూస్తుంది, ఇతను వెనక నుంచి వెళ్ళాడు. ఆ కిచెన్లో ఉంది బ్యాటు, బ్యాట్ తీసుకొస్తుంటే అప్పుడు ఆ అలికిడికి పాప చూసింది, చూసి దొంగ దొంగ అని అరిచింది. అరిస్తే అతను పరిగెత్తబోయాడు. పరిగెత్తబోతే ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చి చొక్కా పట్టుకుంది అతన్ని. పట్టుకుంటే ఆ కోపంలో తోశాడు. తోసేస్తే మంచం మీద పడింది. మంచం మీద పడ్డాక కళ్ళు మూసుకొని విచక్షణ రహితంగా పొడి చేశానని చెప్పాడు.
బాలికను చంపిన కత్తిని నీటితో కడిగేయడం, రక్తపు మరకల చొక్కాను ఇంట్లో వారికి తెలియకుండా వాషింగ్ మెషిన్లో వేసి ఆధారాలు మాయం చేయడం విస్తుపోయేలా చేసింది. ఓ పిల్లాడిచ్చిన సమాచారం కేసు ఛేదించడంలో కీలకంగా మారిందని పోలీసులు వెల్లడించారు.
ఒక ఒక పిల్లాడు కూడా సమాచారం ఇచ్చాడు. ఇట్లా ఆ రోజు ఏ రోజైతే అఫెన్స్ జరిగిందో ఆ రోజు morning eight thirty to eight forty five అతను ఆ గోడ దగ్గర ఏదైతే గోడ దూకి వెళ్ళే అవకాశం ఉందో ఆ గోడ దగ్గర తచ్చాడాడు అతను చాలాసేపు, ఒక ఫిఫ్టీన్ మినిట్స్. ఆ సమాచారంతో మా అనుమానం ఇంకా ఎక్కువై మా అనుమానం నిర్ధారణ అయ్యి అతన్ని మళ్ళీ విచారించాము. ఫస్ట్ ఇంట్లో ఇల్లు సెర్చ్ చేసాము. ఇల్లు సెర్చ్ చేస్తే మాకు ఈ లెటర్ దొరికింది, అతను రాసుకున్న లెటర్ ఏదైతే ఉందో అది. తర్వాత కత్తి కూడా దొరికింది.
మూడు కత్తులు ఉన్నాయి. ఏ కత్తి అంటే సార్ నల్ల కత్తి, నల్ల పిడి ఉంటుంది, దానికి అంచు నల్లగా ఉంటుందని అతనే చెప్పాడు. ఆ కత్తి తీసుకొస్తే ఇదే అని చూపించాడు. అతను అఫెన్స్ చేయగానే ఆ కత్తి అక్కడే కడిగేసి గోడ దూకి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి, ఇంట్లోకి వెళ్ళేటప్పుడు వాళ్ళ నాన్న సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళు ఏమైనా చూస్తారేమో అని ఆరేసిన షర్ట్ తీసుకొని ఇట్లా అడ్డం పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి ఆ షర్ట్, టీ షర్టు ప్యాంటు రెండు వాషింగ్ మెషిన్లో వేసాడు. But we found some light slight blood on the clothes. We have we have called a special investigation team, forensic team. వాళ్ళు స్పెషల్ లైటింగు, స్పెషల్ స్పెట్స్ వాడి they are able to found it.
ఓటీటీల్లో నేరపూరిత కథనాలను చూసి నేర ప్రవృత్తిని అలవర్చుకున్నట్లుగా పోలీసులు తెలిపారు. నేరం చేసి ఎలా దొరక్కుండా ఉండాలనే విషయంపై నెల రోజుల క్రితమే ఓ కాగితంపై రాసుకున్నట్లు దర్యాప్తులో తేలిందని వెల్లడించారు.
స్లిప్ రాసుకున్నాడు. ఆ స్లిప్లో ఏంటంటే ఫస్ట్ ఒక గ్యాసు గ్యాసు ప్లస్ టేబుల్ ఎట్లా రెడీ చేసుకోవాలి, తర్వాత లాకు, ఆ గ్యాస్ను ఉపయోగించి లాక్ ఎట్లా ఓపెన్ చేయాలి, తర్వాత మనీ ఎట్లా తీసుకోవాలి, మళ్ళీ ఆ గ్యాస్ ఆన్ చేసి ఆ లాక్ చేసి ఎట్లా బయటపడాలి అని చెప్పేసి రాసుకొని లాస్ట్లో మిషన్ డన్ అని రాసుకున్నాడు. అంటే అది ఎప్పుడు రాసుకున్నావు అంటే కొద్దిగా ముందే, అంటే ఒక వన్ మంత్ బ్యాక్ రాసుకున్నాను అని చెప్తున్నాడు. అంటే ఆయనకి ముందే ఆ థాట్స్ ఉన్నాయని మనకు అర్థమవుతా ఉంది. అతనికి బేసిక్గా ఈ ఓటీటీల్లో, యూట్యూబ్లో ఈ క్రైమ్ థ్రిల్లర్స్, సస్పెన్స్ మిస్టరీలు చూసే అలవాటు బాగా ఎక్కువగా, దాదాపుగా ఒక ఐదారు సంవత్సరాల నుంచి అదే పనిలో ఉన్నాడు. స్కూల్ కూడా ఎక్కువ వెళ్ళేవాడు కాదు. ఎప్పుడు ఏదో ఒక తన ఆలోచనలో తనుండి ఇలా ఇలా ఊహించుకుంటూ ఉండేవాడు అతను. అతను ఎవరైనా చూస్తే వాళ్ళని బెదిరించి రావడం, తర్వాత దాడి చేయటం, ఈ రెండు ఉద్దేశాలతో కత్తి తీసుకుపోయినాడు.
సీసీటీవీ ఫుటేజ్, ఇతర సాంకేతిక ఆధారాలు దొరకని ఈ కేసు సవాలు విసిరిందని సైబరాబాద్ సీపీ అవినాష్ మహంతి తెలిపారు.
ఇది typical case where there was no technical evidence except the fact that ఆ ఇల్లుకి ఎవరు వెళ్ళలేదు, అది తప్ప ఇంకేం టెక్నికల్ ఎవిడెన్స్ లేదు. So it was very painstaking regular detective work అంటాం కదా, ఇన్వెస్టిగేషన్ వర్క్. అదే repeated same thing going over at the same thing again and again చేసి అది బ్రేక్ త్రూ వచ్చింది.
సామాజిక మాధ్యమాలు, ఓటీటీల్లో క్రైమ్ స్టోరీలపై ప్రభావానికి సంబంధించి పిల్లలపై తల్లిదండ్రులు నిఘా ఉంచాలని పోలీసులు సూచించారు. సెల్ ఫోన్లలో వారు చూసే కంటెంట్పై ఓ కన్నేసి ఉంచాలని సూచించారు.